ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 17 శనివారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఈరోజు మీరు ఖాళీ సమయాన్ని పూర్తిగా ఆస్వాదించే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న విశ్రాంతి ఈరోజు మీకు లభిస్తుంది. దీనివల్ల శారీరకంగా మాత్రమే కాక మానసికంగా కూడా మీరు హాయిగా అనిపించుకుంటారు. మీ వద్ద అప్పు తీసుకున్న వ్యక్తులు ముందస్తు సమాచారం ఇవ్వకుండానే డబ్బును మీ ఖాతాలో జమ చేయడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. అలాగే ఆర్థిక విషయాల్లో నమ్మకం మరింత పెరుగుతుంది. ఇతరుల సలహాల్ని గౌరవిస్తూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు సాగితే పనుల్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు. ప్రేమ విషయాల్లో ఈరోజు ప్రత్యేకంగా ఉంటుంది. మీ కలలు, ఆశలు, వాస్తవాలు అన్నీ ఒకే దారిలో నడుస్తూ మధురమైన అనుభూతిని కలిగిస్తాయి. షాపింగ్కి వెళ్లే అవకాశం ఉంటే మీకు నచ్చిన మంచి దుస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వైవాహిక జీవితం ఈరోజు ఎంతో ఆనందంగా, సంతృప్తికరంగా సాగుతుంది. మీ భాగస్వామితో గడిపే సమయం మిమ్మల్ని మరింత దగ్గరగా చేస్తుంది. ఈరోజు గడియారాలు నెమ్మదిగా కదులుతున్నట్లు అనిపిస్తూ మీరు విశ్రాంతికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మంచంలో గడిపే సమయం, నిద్ర మరియు విశ్రాంతి మీ శరీరానికి అవసరమైన పునరుత్సాహాన్ని ఇస్తాయి. గత కొంతకాలంగా ఉన్న అలసట, ఒత్తిడి క్రమంగా తగ్గి మీరు కొత్త శక్తితో ముందుకు సాగేందుకు సిద్ధమవుతారు. కుటుంబ సభ్యులతో గడిపే చిన్న చిన్న క్షణాలు కూడా మీకు మానసిక ఆనందాన్ని ఇస్తాయి. కుటుంబ ఆనందం మరియు మనశ్శాంతి కోసం మతపరమైన ప్రదేశాల్లో స్వచ్ఛమైన నెయ్యి మరియు కర్పూరాల్ని విరాళంగా ఇవ్వడం శుభప్రదంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.